ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఈ సంవత్సరం ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదైంది. జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం ప్రకటించారు. పర్యాటకుల భద్రత మేరకు శ్రీనగర్ నుంచి ప్రత్యేక విమాన సర్వీసులను నడుపుతున్నామని కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఉత్తరాంధ్ర ప్రయోజనాల కోసమే పోలవరం ఎడమ కాలువను నిర్మిస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మత్స్యకార భరోసా పథకాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకాకుళంలో ప్రారంభించనున్నారు. వార్తల వివరాలు. పదవ తరగతి పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ఈ సంవత్సరం ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదైంది. పరీక్షలకు మొత్తం ఆరు లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరు కాగా వారిలో నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు మంది ఉత్తీర్ణులయ్యారని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ పరీక్షా ఫలితాలలో పార్వతీపురం మన్యం జిల్లా వరుసగా మూడవసారి ప్రథమ స్థానంలో నిలిచింది. జిల్లాలో మొత్తం పదివేల రెండు వందల ఎనభై ఆరు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా తొమ్మిది వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది ఉత్తీర్ణత పొంది తొంభై మూడు పాయింట్ తొమ్మిది శాతంతో రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించింది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా చివరి స్థానంలో నిలిచింది. పదహారు వందల ఎనభై పాఠశాలలు నూరు శాతం ఉత్తీర్ణత సాధించాయి. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలను నిర్వహించనున్నారు. ఉగ్రవాద చర్యలు సమాజంపై మాయని మచ్చ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన పహల్గాం ఉగ్రదాడిపై ఆయన సామాజిక మాధ్యమంలో స్పందిస్తూ ఈ దారుణమైన చర్యకు బాధ్యులైన వారిపై కఠినంగా వ్యవహరించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన రాష్ట్ర వాసులు చంద్రమౌళి, మధుసూదన్లకు సంతాపం ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్లోని నిన్న జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో పర్యాటకుల భద్రత మేరకు శ్రీనగర్ నుంచి ప్రత్యేక విమాన సర్వీసులను ఏర్పాటు చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. నాలుగు ప్రత్యేక విమానాలు శ్రీనగర్ నుంచి ముంబై, ఢిల్లీ నగరాలకు చేరుకుంటాయని తెలిపారు. కశ్మీర్లోని ఇతర ప్రాంతాల్లో చిక్కుకున్న పర్యాటకులు తిరుగు పయనమవుతున్నారని, అవసరమైతే వారి కోసం మరిన్ని విమానాలు నడపడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో భాగంగా విమానయాన ఆపరేటర్లతో మంత్రి అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ కష్ట సమయంలో ప్రయాణికులపై భారం పడకుండా సాధారణ స్థాయి ఛార్జీలను వసూలు చేయాలని విమానయాన సంస్థలను ఆదేశించారు. ఇక కశ్మీర్లో చిక్కుకున్న తెలుగు రాష్ట్రాల ప్రజలు సురక్షితంగా తిరిగి రావడంలో సహాయం చేయడానికి ఢిల్లీలోని ఆంధ్రా భవన్లో ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామన్నారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖపట్నం వాసి చంద్రమౌళి కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడారు. మృతదేహాన్ని విమానంలో తీసుకురావడానికి ఏర్పాట్లు చేశామని చెప్పారు.
ఉత్తరాంధ్ర ప్రయోజనాల కోసమే పోలవరం ఎడమ కాలువను నిర్మిస్తున్నామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. విశాఖ పర్యటనలో ఉన్న ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టు బహుళ ప్రయోజనాలు, నదుల అనుసంధానం నెరవేరాలంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు వద్ద డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టాలన్నారు. గత ప్రభుత్వం నిర్వాసితులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని తెలిపారు. నిర్వాసితులకు నష్టపరిహారం అందించి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొంటూ,
నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో ఆ రోజు నిర్మాణం చేస్తే మరి ఆ ధ్వంసమైన డయాఫ్రమ్ వాల్ నూతనంగా కొత్త డయాఫ్రమ్ వాల్ ఇవాళ మళ్ళీ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి మళ్ళీ కొత్తగా మనం నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పోలవరం ప్రాజెక్టులో ఎక్కడా కూడా ఫేజ్ వన్ అని గాని ఫేజ్ టూ అని గాని లేదు. ఆ డయాఫ్రమ్ వాల్ రేపు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా పూర్తి చేసేటువంటి విధంగా Polavaram earth cum rock fill dam ఏదైతే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా మళ్ళీ ఈ రోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
మత్స్యకార భరోసా పథకాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించనున్నారు. జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం బుడగట్లపాలెం గ్రామంలో ఏర్పాటు చేయనున్న బహిరంగ సభలో లబ్ధిదారులకు నగదు పంపిణీ చేయనున్నారు. ఈ సభా ఏర్పాట్లను రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడుతూ నిర్వహణలో ఎటువంటి లోటుపాట్లు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. భద్రతా బలగాలు అప్రమత్తంగా ఉండాలని, నిబంధనల మేరకు వాహనాల అనుమతిని, సంబంధిత నియమాలను పాటించాలని మంత్రి తెలిపారు. ఈరోజు విడుదలైన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో పల్నాడు జిల్లా ఒప్పిచర్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని పావని చంద్రిక ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి అత్యధిక మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన పావని చంద్రికను జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నానని చెప్పారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉత్తీర్ణత సాధించాయని, కూటమి ప్రభుత్వం పేద విద్యార్థుల విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వైఎస్ఆర్ కడప జిల్లాలో విజయవంతంగా అమలవుతోంది. ఒకవైపు ప్రజలకు పని కల్పించడంతో పాటు భూగర్భ జలాలను పెంచడం, వర్షపు నీటిని ఒడిసి పట్టుకోవడం లాంటి కార్యక్రమాలు ఈ పథకం ద్వారా అమలు చేయబడుతున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈ ఆర్థిక సంవత్సరానికి డెబ్బై లక్షల ఉపాధి పనిదినాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ద్వారా విరివిగా ఉపాధి దొరకడం వలన వచ్చే ఆదాయంతో జీవనం సాగిస్తున్నామని నరసింహులు అనే ఉపాధి కార్మికుడు ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఉపాధి హామీ పనికి వస్తున్నాము. సంవత్సరంలో మాకు వంద రోజుల పని చేస్తున్నాము. రోజుకు మాకు మూడు వందలు వేతనం పడుతుంది. ఉదయాన్నే మేము ఆరు గంటలకు వచ్చి పది గంటల దాకా పని చేసుకుని వెళ్తున్నాము. ఉపాధి పని లేనప్పుడు మేము వ్యవసాయ కూలీగా పొలంలో పని చేసుకుంటా ఉంటాం. ఇంకా ఏప్రిల్ మేలో మేము ఖాళీగా ఉంటాం కాబట్టి ఉపాధి పని ఖచ్చితంగా చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వేతనం బాగానే వస్తుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఐదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరికాసేపట్లో విశాఖపట్నానికి రానున్నారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో నిన్న జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖపట్నానికి చెందిన విశ్రాంత బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి పార్థివ దేహానికి నివాళి అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించనున్నారు. రాష్ట్రంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కోటి ఇరవై లక్షల మందికి ప్రమాద బీమా సౌకర్యాన్ని వర్తింపు చేసేందుకు రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ సన్నాహాలు చేస్తోంది. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఇటీవల చేసిన సూచనల మేరకు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం ద్వారా ప్రీమియం చెల్లింపు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వారికి బీమా సౌకర్యం కల్పించేందుకు చర్యలు చేపట్టామని, అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో సుమారు నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మూడు మందికి ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి బీమా సౌకర్యం కల్పిస్తుందని జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు పి సుధాకర్ రావు చెప్పారు. ఉపాధి హామీ కార్మికుల వివరాలతో కూడిన జాబితాలను ఆయా గ్రామాలలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు బ్యాంకులో నమోదు చేయించాలన్నారు. ఆయిల్ ఫామ్ సాగుపై రైతులకు అవగాహన కల్పించాలని వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులను చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో సంబంధిత అధికారులతో ఈరోజు ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో చెరుకు పంట ప్రధాన పంటగా ఉందని, దానికి బదులుగా మార్కెట్లో వంట నూనెలకు అధిక డిమాండ్ ఉన్న దృష్ట్యా ఆయిల్ ఫామ్ సాగుతో రైతులకు ఆదాయం మెండుగా పొందవచ్చని, పంట నష్టం కూడా చాలా తక్కువగా ఉంటుందన్నారు. జిల్లాలో కార్వేటి నగరం, జీడి నెల్లూరు, నిండ్ర, నగరి, విజయపురం, ఎస్ఆర్పురం మండలాల్లో ఆయిల్ పామ్ సాగుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో రాగల నాలుగు రోజుల్లో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణంతో పాటు గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం ఉంది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఈ సంవత్సరం ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదైంది. జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం ప్రకటించారు. పర్యాటకుల భద్రత మేరకు శ్రీనగర్ నుంచి ప్రత్యేక విమాన సర్వీసులను నడుపుతున్నామని కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఉత్తరాంధ్ర ప్రయోజనాల కోసమే పోలవరం ఎడమ కాలువను నిర్మిస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.